హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. నాన్ వెజ్ స్పెషల్ అనమాట. సండే కదా. ఇంకా లాస్ట్ టైం ఒకసారి నేను రాజుగారి కోడి పులావ్ చేశాను కదా, అది చాలా అంటే చాలా బాగా కుదిరింది అనమాట. సేమ్ అదే ప్రాసెస్లో చిట్టి ముత్యాల రైస్ వేసి మటన్ కీమాతో రాజుగారి కోడి పులావ్ స్టైల్లో చేద్దామనేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందో. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
మటన్ కీమాని నేను ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కొంచెం స్మెల్ రాకుండా ఉండడానికి బాగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మసాలాకి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, జీడిపప్పు వేసేసి మెత్తగా పేస్ట్ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ మటన్లోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు, ఈ మనం ముందుగా మసాలా పట్టాం కదా జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి ఇది వేసుకొని పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారం వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు, లేదా మీకు కారానికి తగ్గట్టు నేను ఒక 3 టేబుల్ స్పూన్లు వేసాను. అలాగే నిమ్మ చెక్క, ఒక చెక్క నిమ్మరసం కూడా పిండేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఈ మటన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను చిట్టి ముత్యాల రైస్ అయితే తెచ్చారనమాట. ఇది వచ్చేసి ఒక 2 కిలోస్ 1 కిలో తెచ్చినట్టున్నారు. నేనైతే 2 గ్లాసులు రైస్ అయితే వేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ అయితే మా ఫ్యామిలీకి సరిపోద్ది, 2 పూటలకి వచ్చేస్తుంది. కానీ నేను ఆఫీస్లో పనిచేసే అనుకి, అలాగే ఇంకా మా ఇంటి దగ్గర మా ఇంటి వంటలు కలిపి పెడతా ఉంటాను కదా, అందుకని కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఈ రైస్ అయితే ఒక 2 kgs ఉండి ఉంటుంది. చాలా మంచి స్మెల్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ అనేది ఈ రైస్కి ఉంటుంది అనమాట. అందుకే ఈ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్కి గ్లాస్కి 2 గ్లాసులు మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. వండిన వెంటనే కొంచెం ముద్ద ముద్దగా కనిపించిన చల్లారాక అది భలే పొడి పొడిలాడుతూ మంచి టేస్టీగా ఉంటుందండి. నిజంగా ఈ రైస్ అయితే నాకు ఈ రైస్తో వేసిన బిర్యానీ చాలా ఇష్టం అనమాట. పులావ్ కానీ బిర్యానీ కానీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకొని ముందుగా మసాలా పట్టించిన మటన్ కీమాని అయితే యాడ్ చేసుకోవాలి. మటన్తో కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు అనమాట. ఇది ముందుగా ఎందుకు మసాలా పట్టించేసానంటే ఇది మటన్ కదా, కొంచెం ఉడకడానికి మసాలా అయ్యే పట్టడానికి కొంచెం ఏమైనా అదే పెరుగు అవి వేసి టైం పడుతుంది అని చెప్పేసి అలాగా కలిపేసి ఉంచాను అనమాట. అదే కోడి పలావులో అయితే పెరుగు అంతా వేయం కదా, మా రాజుగారి కోడి పలావులో నేను కోడి కూర వండేటప్పుడు అందులోకి పెరుగు అయితే యాడ్ చేయలేదనమాట. ఇదంతా వేసి ఇది కొంచెం దగ్గరకంతా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. మనకి మటన్ పట్టు ఉంటుంది. నేనైతే ఒక 10-15 విజిల్స్ దాకా ఇవి వేయించాను అనమాట, బాగా ఉడుకుతుంది అని చెప్పేసి. ఏమైనా సరేనండి, ఏంటో ఇక్కడ మటన్కి ఆంధ్రాలో తెచ్చిన మటన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ మటన్ అయితే నాకు అంతగా నచ్చదు, టేస్ట్ ఏంటో మరి తెలీదు. అక్కడ మటన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే గరం మసాలా అయితే యాడ్ చేశాను అనమాట. నేను గరం మసాలా యాడ్ చేసేసి లాస్ట్లో దగ్గరకంటా కూర అయిపోవాలన్నమాట. తర్వాత మనకి ఇంకా మటన్ కీమా కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా పులావ్కి అయితే రెడీ చేసేసుకోవాలి. ఇంకా పులావ్ వేయడానికి నేనైతే గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా పడుతుంది. యాలకులు, దాల్చిన చెక్క, ఒక 2-3 బిర్యానీ ఆకులు, అలాగే లవంగ మొగ్గలు, స్టార్ అనాస పువ్వు ఉంటుంది కదా అది, అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, కారానికి తగ్గట్టు కొంచెం ఒక్కొక్క పచ్చిమిరపకాయలు ఒక్కొక్క పచ్చిమిరపకాయ కారం ఎక్కువ ఉంటుంది, దాన్ని చూసి వేసుకోండి. అలాగే జీలకర్ర, ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద పీసుల కింద ఒక పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక్కొక్క ఉల్లిపాయని 4 ముక్కలు, మరి మీడియం సైజ్ అయితే 2 ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు వచ్చి ఒక 4-5 వేసుకున్నాను. ఇవన్నీ ఎండుమిరపకాయలు అవి వేస్తాం కాబట్టి పచ్చిమిరపకాయలు కూడా కారం ఎక్కువైతే కనుక తగ్గించుకుని వేసుకోండి. ఎందుకంటే మనకి కొంచెం మసాలా ఘాటు, కూరలో వేసిన మసాలాలు ఘాటు కూడా ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. పిల్లలు ఉంటే కనుక కొంచెం కారం అయితే తినరు కదా, అందుకని చెప్పేసి ఉల్లిపాయలు మరీ మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు వేపొద్దండి. మామూలుగా కొంచెం వేగినాక మనం కడిగి పెట్టుకున్న ఈ రైస్ ఉంది కదా, చిట్టుముత్యాల రైస్, చిట్టి ముత్యాల బాస్మతి రైస్ అనమాట. ఈ రైస్ని వేసేసుకొని ఈ ఒక 5 మినిట్స్ అయినా దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రై అవుతున్నప్పుడు చిట్టుపటమని సౌండ్ వస్తుంది కదా, అప్పుడు మనం ఇందులో గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కంపల్సరీ వేయండి, టేస్ట్ అయితే సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇది ఒకసారి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా రైసు ఆయిల్లో ఫ్రై అవడం వల్ల మనకి ఈ రైస్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తింటే కొంచెం గ్యాప్ ఇచ్చి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. స్టార్టింగ్లో ముద్దగానే అనిపిస్తుంది, కానీ ఉడికి కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం మటన్ కీమాని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత నేను 2 గ్లాసులు చిట్టి ముత్యాల రైస్ వేసాను కదా, గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ చొప్పున 4 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసేసాను. అదే మనం బాస్మతి రైస్ తీసుకున్నామంటే గ్లాసు రైస్ తీసుకుంటే గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా, దీనికైతే 2 గ్లాసులు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒక 5 5-10 minutes, 5 minutes అలా ఉంచేసి ఉడుకు పట్టడం స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మూత ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ సిమ్లోనే ఉడకనివ్వాలి. ఇది ఎక్కడ గాలి వెళ్లకుండా ఉండడానికి ఏదైనా బరువు ఏదైనా పైన మూత పెట్టేసుకుంటే చక్కగా చుట్టూ మనకు గాలి వెళ్లకుండా లోపల చక్కగా మటను రైస్ అన్ని బాగా ఉడికి టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, నాకైతే ఉడికిపోయింది. 15 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేసి చూసేసరికి చక్కగా మనకి ఈ పులావ్ అయితే మటన్ కీమా రాజుగారి స్టైల్ కోడి పులావ్ స్టైల్ మటన్ కీమా పులావ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే తిని కన్నా కొంచెంసేపు అలా దాన్ని సెట్ అవనివ్వాలి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత అప్పుడు చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దున్న వండుకున్న తర్వాత ఈవినింగ్ నైట్ డిన్నర్ కింద తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. అప్పుడు బాగా చల్లారి సెట్ అవుతుంది కదా, పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. పొద్దున్న వేడి వేడి మీద తిని కన్నా నాకైతే కొంచెం ఈ రైస్తో వండింది అయితే చల్లారిన తర్వాత లాస్ట్లో తింటే చాలా అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే నేను తింటున్నాను అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద ఉల్లిపాయలు వేస్తాం కదా, వీటిలో మనకి చిట్టు ఉల్లిపాయలు అంటారు కదా, ఆ ఉల్లిపాయలను అయితే చక్కగా అవి ఉల్లిపాయ ఉల్లిపాయ కింద వేసేసుకుంటే మంచి ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. నా దగ్గర పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఇదే వేసాను. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.